గ్రహాల కదలికలు మరియు నక్షత్రాల స్థితిగతులు అనేవి మనిషి జీవితాన్ని ఎంతో ప్రభావితం చేస్తాయి. మనందరికీ తెలిసిందే. జ్యోతిష్యం మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తమ రాశి ఫలాలు ఎలా ఉన్నాయి, ఈ వారం ఎలా ఉంటుంది, ఈ నెల ఎలా ఉంటుంది అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే గ్రహాలు మారినప్పుడల్లా మన లైఫ్లో కూడా ఏదో ఒక మార్పు ఖచ్చితంగా జరుగుతుందని మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు ఆకాశంలో గ్రహాల మధ్య ఒక అద్భుతమైన మరియు శక్తివంతమైన మార్పు జరగబోతుంది. ఇది సాధారణమైన మార్పు కాదు, ఎంతో కాలానికి ఒకసారి జరిగే చాలా అరుదైన సంఘటన. నవగ్రహాలలో రాజు అని పిలువబడే సూర్యుడు మరియు గ్రహాలకు సైన్యాధిపతి అని పిలువబడే కుజుడు ఒకే దగ్గర కలవడబోతున్నారు. దీనినే జ్యోతిష్య పరిభాషలో ఆదిత్య మంగళ రాజయోగం అని పిలుస్తారు. సూర్యుడు అంటేనే పవర్ మరియు అధికారానికి గుర్తు. అలాగే కుజుడు అంటే ఎనర్జీ మరియు వేగానికి గుర్తు. ఎప్పుడైతే ఈ రెండు గ్రహాలు ఒకే చోట కలుస్తాయో లేదా ఒకరి ప్రభావం మరొకరి మీద పడబోతుందో అప్పుడు ఆ ఫలితాలు చాలా బలంగా ఉంటాయి. ఈ ప్రభావం కేవలం కొన్ని రోజులే కాదు, దాదాపుగా 2026 ఫిబ్రవరి వరకు ఉంటుంది. ఈ సుదీర్ఘ కాలంలో కొన్ని రాశుల వారి జాతకం పూర్తిగా మారిపోతుంది. కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో లైఫ్ సాగిపోతుంది. ముఖ్యంగా ఆర్థికంగా అంటే డబ్బు విషయంలో వీరికి తిరుగుండదు. మరి ఆ అదృష్ట రాశులు ఏవి, వారికి ఎలాంటి లాభాలు జరగబోతున్నాయి, ఇప్పుడు మనం చాలా వివరంగా క్లియర్గా తెలుసుకుందాం.
మొదటగా మనం మాట్లాడుకోవాల్సిన రాశి మకర రాశి. మకర రాశి వారికి ఈ ఆదిత్య మంగళ రాజయోగం అనేది నిజంగా ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా లేదా నెలలుగా మీరు ఏమైనా సమస్యలతో సతమతమవుతూ ఉంటే అవన్నీ ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీ లైఫ్లోకి ఒక కొత్త వెలుగు రాబోతోంది. ముఖ్యంగా కెరియర్ పరంగా చూస్తే ఇది మీకు గోల్డెన్ పీరియడ్. మీరు జాబ్ చేస్తున్న వారైతే ఆఫీస్లో మీ రేంజ్ పెరుగుతుంది. ఇన్ని రోజులు మీరు ఎంత కష్టపడి పనిచేసినా బాస్ గుర్తించడం లేదని లేదా సరైన గుర్తింపు రావడం లేదని బాధపడుతూ ఉండి ఉంటారు. కానీ ఇప్పుడు సీన్ మారుతుంది. మీ బాస్ స్వయంగా మిమ్మల్ని పిలిచి మెచ్చుకునే రోజులు వస్తున్నాయి. మీ పనితీరు చూసి అందరూ ఆశ్చర్యపోతారు. జాబ్లో ప్రమోషన్ కోసం ఎదురుచూస్తున్న వారికి ఖచ్చితంగా ప్రమోషన్ వస్తుంది. ప్రమోషన్తో పాటు శాలరీ కూడా మీరు ఊహించని విధంగా పెరుగుతుంది. అలాగే కొత్త జాబ్ కోసం ట్రై చేస్తున్న వారికి కూడా మంచి మంచి కంపెనీల నుంచి కాల్స్ వస్తాయి. ఇంటర్వ్యూలలో మీరు చాలా ఈజీగా సెలెక్ట్ అయిపోతారు. ఇక బిజినెస్ చేసేవారి గురించైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. బిజినెస్లో లాభాలు వరదలా వస్తాయి. మీరు కొత్తగా ఏదైనా బ్రాంచ్ ఓపెన్ చెయ్యాలనుకున్నా లేదా ఉన్న బిజినెస్ని ఇంకా పెద్దది చెయ్యాలనుకున్నా ఇదే సరైన సమయం. మీకు ఫైనాన్షియల్గా ఎలాంటి డోకా ఉండదు. చేతిలో ఎప్పుడో డబ్బు ఉంటుంది. పాత అప్పులేమైనా ఉంటే వాటిని పూర్తిగా తీర్చేస్తారు. దీనివల్ల మీకు మెంటల్గా చాలా రిలీఫ్ దొరుకుతుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
లైఫ్ పార్ట్నర్తో ఉన్న చిన్న చిన్న గొడవలు తొలగిపోయి ప్రేమ పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం విషయంలో కూడా పెద్దగా భయపడాల్సిన పనిలేదు. పాత అనారోగ్య సమస్యలు తగ్గిపోయి మీరు చాలా యాక్టివ్గా మరియు ఎనర్జెటిక్గా ఉంటారు. మొత్తానికి 2026 ఫిబ్రవరి వరకు మకర రాశి వారికి అంతా మంచే జరుగుతుంది. తరువాత మనం చెప్పుకోవాల్సిన లక్కీ రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఈ యోగం వల్ల అదృష్టం తలుపు తట్టబోతోంది. మీ లైఫ్లో చాలా కాలంగా కొన్ని పనులు పెండింగ్లో ఉండిపోయుంటాయి. ఎంత ప్రయత్నించినా అవి ముందుకు కదలక విసిగిపోయి ఉంటారు. కానీ ఇప్పుడు ఆ పనులన్నీ చకచకా పూర్తయిపోతాయి. గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏమైనా పనులు ఆగిపోయి ఉంటే అవి ఇప్పుడు క్లియర్ అవుతాయి. అధికారులు మీకు సహకరిస్తారు. మిథున రాశి వారికి ఈ టైంలో విదేశీ యోగం చాలా బలంగా ఉంది. ఎవరైతే చదువు కోసం లేదా జాబ్ కోసం ఫారిన్ వెళ్లాలని కలలు కంటున్నారో వారి కల ఇప్పుడు నెరవేరుతుంది. వీసా ప్రాసెస్లో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. విదేశాల నుంచి మీకు మంచి జాబ్ ఆఫర్స్ రావడం లేదా అక్కడికి వెళ్లే ఛాన్స్ రావడం జరుగుతుంది. ఇది మీ కెరియర్ని ఒక కొత్త మలుపు తిప్పుతుంది. అలాగే ఇంపోర్ట్ మరియు ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి ఇది చాలా మంచి టైం. లాభాలు విపరీతంగా వస్తాయి. డబ్బు విషయంలో కూడా మీకు మంచి రోజులు వచ్చాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ రోజు రోజుకు పెరుగుతుంది. మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాల్సి ఉండి చాలా కాలంగా ఇవ్వకుండా తిప్పుతుంటే ఇప్పుడు ఆ డబ్బు మీ చేతికే అందుతుంది. దీనివల్ల మీ ఆర్థిక అవసరాలు అన్నీ తీరిపోతాయి. మీరు కొత్తగా ఇల్లు లేదా స్థలం కొనాలనే ఆలోచనలో ఉంటే అది కూడా కార్యరూపం దాల్చుతుంది. స్టూడెంట్స్కి కూడా ఇది చాలా మంచి సమయం. చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకుంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేవారికి గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. సమాజంలో మీకు మంచి గౌరవం లభిస్తుంది. నలుగురు మీ గురించి గొప్పగా చెప్పుకుంటారు. మీ ఫ్రెండ్స్ సర్కిల్ పెరుగుతుంది. వారు మీకు అన్ని రకాలుగా సహాయం చేస్తారు. మీలో ఉన్న క్రియేటివిటీ బయటకు వస్తుంది. కళారంగంలో లేదా సినిమా రంగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. ఓవరాల్గా చూస్తే మిథున రాశి వారికి రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఇక సింహరాశి వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే సింహరాశికి అధిపతి సూర్యుడే. ఇప్పుడు ఆ సూర్యుడు కుజుడితో కలవడం వల్ల సింహరాశికి డబుల్ పవర్ వస్తుంది. మీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఆకాశాన్ని తాకుతాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధించే వరకు నిద్రపోరు. మీ మాట తీరు మారుతుంది. మీ మాటకి ఎదుటివారు కట్టుబడి ఉంటారు. ఆఫీస్లో కానీ సమాజంలో కానీ మీ పరపతి పెరుగుతుంది. లీడర్షిప్ క్వాలిటీస్ మీలో బాగా పెరుగుతాయి. అందుకే రాజకీయాల్లో ఉన్నవారికి లేదా లీడర్గా ఎదగాలనుకునే వారికి ఇది గోల్డెన్ ఛాన్స్. మీకు ఏదైనా పదవి దక్కే అవకాశం ఉంది. జాబ్ చేసేవారికి బాస్ నుంచి ప్రశంసలు అందుతాయి. మీ టీంని మీరు చాలా బాగా లీడ్ చేస్తారు. ఇక ఆర్థిక విషయానికి వస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం పూర్తిగా ఉంటుంది. డబ్బు అనేక మార్గాల నుంచి వస్తుంది. కేవలం జాబ్ శాలరీ మాత్రమే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా మీరు సంపాదిస్తారు. ఉదాహరణకు షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా లేదా రెంటల్ ఇన్కమ్ ద్వారా డబ్బు వస్తుంది. పూర్వీకుల ఆస్తి ఏమైనా ఉంటే అది మీకు కలిసి వస్తుంది. కోర్టు కేసులు లేదా ఆస్తి తగాదాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఇది మీకు చాలా పెద్ద ఊరటను ఇస్తుంది. ఫ్యామిలీలో అందరూ మీ మాటకు విలువ ఇస్తారు. పిల్లల చదువు లేదా వారి కెరియర్ గురించి మీరు కంటున్న కలలు నిజమవుతాయి. వారు లైఫ్లో సెటిల్ అవ్వడం చూసి మీరు చాలా సంతోషపడతారు. తండ్రిగారి ఆరోగ్యం బాగుంటుంది. వారి నుంచి మీకు సపోర్ట్ లభిస్తుంది. మీరు ఈ టైంలో పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా ఉంది. స్పిరిచువల్గా మీరు డెవలప్ అవుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి టెన్షన్స్ లేకుండా లైఫ్ సాఫీగా సాగిపోతుంది. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉండబోతోంది. కుజుడు వృశ్చిక రాశికి అధిపతి కాబట్టి కుజుడి అనుగ్రహం మీకు పూర్తిగా ఉంటుంది. ఈ టైంలో మీరు మట్టిని ముట్టుకున్నా అది బంగారం అవుతుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఇది పండగలాంటి సమయం. మీరు ప్లాట్స్ కొనడం లేదా అమ్మడం చేస్తే అందులో విపరీతమైన లాభాలు చూస్తారు. అలాగే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా చేతి నిండా పని ఉంటుంది. చాలా కాలంగా సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా ఫ్లాట్ కొనాలి అని అనుకుంటున్న వారి కల ఇప్పుడు నెరవేరుతుంది. గృహ ప్రవేశం చేసే యోగం మీకు ఉంది. అలాగే చాలా మందికి కారు కొనాలని లేదా మంచి బైక్ కొనాలని కోరిక ఉంటుంది. ఆ కోరిక కూడా ఈ టైంలో తీరుతుంది. కొత్త వెహికల్ ఇంటికి రావడం వల్ల ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటారు. సంపాదించిన డబ్బుని వృధా ఖర్చు చెయ్యకుండా సేవింగ్స్ చేస్తారు. ఈ సేవింగ్స్ మీ ఫ్యూచర్కి చాలా ఉపయోగపడతాయి. జాబ్ పరంగా చూస్తే వర్క్ ప్రెషర్ తగ్గుతుంది. మీరు చాలా రిలాక్స్డ్గా పనిచేసుకోగలుగుతారు. సహోద్యోగులు మీకు సపోర్ట్ చేస్తారు. మీ ఐడియాలు అందరికీ నచ్చుతాయి. బిజినెస్లో కాంపిటీషన్ ఉన్నా కూడా మీరు దాన్ని తట్టుకొని నిలబడతారు. మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళతారు. ఫ్యామిలీ విషయానికి వస్తే తోబుట్టువుల నుంచి అంటే మీ అన్నదమ్ముల నుంచి లేదా అక్కచెల్లెళ్ల నుంచి మీకు సహాయం అందుతుంది. ఆస్తి పంపకాలు ఏమైనా ఉంటే అవి స్మూత్గా అయిపోతాయి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం బాగుంది. రక్తానికి సంబంధించిన సమస్యలేమైనా ఉంటే అవి తగ్గుముఖం పడతాయి. జిమ్ చెయ్యడం లేదా వాకింగ్ చెయ్యడం వంటి మంచి అలవాట్లు చేసుకుంటారు. ఫిజికల్గా మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీనరాశి వారికి కెరీర్ పరంగా ఇది సూపర్ టైం. గురువు అధిపతిగా ఉన్న మీనరాశి వారికి సూర్యకుజుల కలయిక కెరియర్లో ఎంతో గ్రోత్ని ఇస్తుంది. మీరు మీ కెరియర్లో ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆపర్చునిటీస్ ఇప్పుడు మీ తలుపు తడతాయి. నిరుద్యోగులకు మంచి ప్యాకేజీతో జాబ్ వస్తుంది. ఆల్రెడీ జాబ్ చేస్తున్నవారు కంపెనీ మారాలి అనుకుంటే ఇది మంచి టైం. మీకు మంచి హైక్తో ఆఫర్ లెటర్ వస్తుంది. మీ వెల్త్ అంటే సంపద బాగా పెరుగుతుంది.
ఈ టైంలో మీరు చేసే ప్రయాణాల వల్ల మీకు లాభాలు కలుగుతాయి. జాబ్ పరంగా లేదా బిజినెస్ పరంగా మీరు వేరే ఊర్లకు లేదా వేరే దేశాలకు ట్రావెల్ చేయాల్సి రావచ్చు. మొదట్లో ఇది కష్టంగా అనిపించినా లాంగ్ రన్లో మీకు చాలా ప్లస్ అవుతుంది. ఆ ట్రావెలింగ్ వల్ల కొత్త విషయాలు నేర్చుకుంటారు, కొత్త వ్యక్తులు పరిచయమవుతారు. ఈ పరిచయాలు మీ బిజినెస్కి లేదా జాబ్కి చాలా హెల్ప్ అవుతాయి. బిజినెస్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఎలాంటి ఒడిదుడుకులు ఉండవు. ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. కాబట్టి మీరు అనుకున్న పనులు టైంకి పూర్తి చేయగలుగుతారు. ఎవరి దగ్గర చేయి చాచాల్సిన అవసరం రాదు. అవసరమైతే మీరే నలుగురికి సహాయం చేసే స్టేజ్లో ఉంటారు. లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది. మీ ప్రతి విజయం వెనుక వారి ప్రోత్సాహం ఉంటుంది. పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. ప్రేమ వివాహాలకు కూడా పెద్దల అంగీకారం లభిస్తుంది. స్టూడెంట్స్కి హయ్యర్ స్టడీస్ కోసం మంచి యూనివర్సిటీలో సీటు దొరుకుతుంది. రీసెర్చ్ ఫీల్డ్లో ఉన్నవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. దైవభక్తి పెరుగుతుంది. తీర్థయాత్రలు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. నెగటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్గా ఆలోచిస్తారు. చివరగా మేషరాశివారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి కూడా కుజుడు అధిపతి కాబట్టి ఈ యోగం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీకు చాలా రిలీఫ్ దొరుకుతుంది. గత కొంతకాలంగా మీరు కోర్టు కేసులు లేదా లీగల్ సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఇప్పుడు ఆ సమస్యల నుంచి మీకు శాశ్వత విముక్తి లభిస్తుంది. కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంది. దీనివల్ల మీరు చాలా హ్యాపీగా ఫీలవుతారు. ఎంతో కాలంగా ఉన్న టెన్షన్ తల మీద నుంచి దిగిపోయినట్లు అనిపిస్తుంది. ఇంట్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఈ టైంలో మీరు బంగారం లేదా వెండి వంటి విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇది మీకు మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. హోటల్ లేదా ఫుడ్ బిజినెస్ రంగంలో ఉన్నవారికి విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. రెస్టారెంట్స్ నడిపేవారికి కస్టమర్స్ సంఖ్య పెరుగుతుంది. ఫుడ్ బిజినెస్లో మీరు కొత్త ప్రయోగాలు చేస్తారు. అవి సక్సెస్ అవుతాయి. అలాగే యూనిఫామ్ సర్వీసెస్లో అంటే పోలీస్ లేదా మిలిటరీ వంటి రంగాల్లో ఉన్నవారికి ప్రమోషన్లు వస్తాయి. మీకు శత్రువుల భయం ఉండదు. మీ ధైర్యం ముందు వారు నిలబడలేరు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా మంచి కాంట్రాక్ట్లు దొరుకుతాయి. జాబ్ చేసేవారికి ట్రాన్స్ఫర్ కోరుకుంటే అది జరిగే అవకాశం ఉంది. మీకు నచ్చిన ప్లేస్కి లేదా మీ సొంత ఊరికి ట్రాన్స్ఫర్ అవుతారు. హెల్త్ పరంగా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా తలనొప్పి లేదా కంటికి సంబంధించిన సమస్యలు రావచ్చు. కానీ అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీరు చాలా ఎనర్జెటిక్గా పనిచేస్తారు. మీ స్పీడ్ చూసి అందరూ ఆశ్చర్యపోతారు. ఏదైనా రిస్క్ తీసుకుని పనిచెయ్యాలంటే మీరు ముందుంటారు. ఆ రిస్క్ మీకు సక్సెస్ని ఇస్తుంది. లవ్ లైఫ్ కూడా బాగుంటుంది. మీ పార్ట్నర్తో కలిసి లాంగ్ డ్రైవ్కి లేదా వెకేషన్కి వెళ్లే ప్లాన్స్ వేస్తారు. మొత్తానికి చూస్తే సూర్యుడు మరియు కుజుడు కలవడం వల్ల పైన చెప్పిన 6 రాసుల వారికి 2026 ఫిబ్రవరి వరకు తిరుగులేని సమయం నడుస్తుంది.
డబ్బు, పేరు అన్నీ దొరుకుతాయి. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అదృష్టం ఉంది కదా అని కష్టపడటం మానేయకూడదు. దేవుడు మనకు అవకాశాలు ఇస్తాడు, కానీ ఆ అవకాశాలను అందిపుచ్చుకోవాల్సింది మనమే. అదృష్టమనేది లిఫ్ట్ లాంటిదైతే కష్టమనేది మెట్లు లాంటిది. లిఫ్ట్ ఎప్పుడైనా ఆగిపోవచ్చు, కానీ మెట్లు మాత్రం మనల్ని ఎప్పుడూ పైకే తీసుకెళ్తాయి. కాబట్టి ఈ రాజయోగం ఉన్న సమయంలో మీరు ఇంకాస్త ఎక్కువ కష్టపడితే ఫలితాలు 10 రెట్లు ఎక్కువగా ఉంటాయి. సోమరితనంతో ఉంటే ఎంత పెద్ద రాజయోగం ఉన్నా ఉపయోగం ఉండదు. వచ్చే అవకాశాలను నిర్లక్ష్యం చెయ్యకండి. ప్రతి చిన్న అవకాశాన్ని వాడుకోండి. ప్లానింగ్తో ముందుకు వెళితే మీ లైఫ్లో మీరు ఊహించని రేంజ్కి వెళతారు. ఈ టైంని వేస్ట్ చేసుకోకండి, బాగా ఉపయోగించుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచండి. నెగటివ్ ఆలోచనలను పక్కన పెట్టండి. అంతా మంచే జరుగుతుంది అని నమ్మండి. ఈ గోల్డెన్ డేస్ని ఫుల్గా ఎంజాయ్ చెయ్యండి. All the best. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.